రైతుల పొంగు, రైతుల పాలిటి శాపంగా మారింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులకు కష్టాలే తప్ప ఎప్పుడు సుఖంగా ఉన్న రోజులు లేవు. ఎందుకంటే మొట్టమొదటిగా రైతు బంధు కాడ స్టార్ట్ అయింది. రైతు బంధు ఎలక్షన్ తెల్లారి వేయాల్సిన రైతు బంధు ఇప్పటికి కూడా ఇంకా వేస్తూనే ఉన్నారు. అప్పుడు స్టార్ట్ అయిన కష్టాలు ఇప్పుడు నీటి కష్టాలు. ఇక అది రైతులు అది రైతు బంధు వేయలేదు, పెట్టుబడి అయిపోయింది, ఎన్నో అప్పులు చేసుకున్నారు, ఏదో అయిపోయింది. అప్పటికిప్పటికి మళ్ళీ ఈ పంట పేరునే క్రాప్ లోన్ కూడా ఎవరికి క్రాప్ లోన్ ఇచ్చిన పాపాన పోలేదు ఇప్పటి వరకు. ఇంకోటి, ఇప్పుడు నీళ్లు గోదావరిలో పుష్కలంగా వాటర్ ఉన్నాయి, కానీ పంపింగ్ మాత్రం చేయట్లేదు. ఎందుకు అనేది ప్రభుత్వానికే తెలియాలి, కాంగ్రెస్ నాయకులకే తెలియాలి. ఎందుకంటే మొత్తం ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు ఏదైతే ఉన్నారో రైతులు దాదాపు చిన్న చూపు చూడబడుతున్న దానికి ఇదే నిదర్శనం. రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, నీళ్లు లేవు, నాణ్యమైన కరెంటు లేదు. ఇప్పుడు కరెంటు మోటార్ రిపేరింగ్ షాప్ల కాడికి పోతే లైట్లు ఉంటున్నాయి మోటార్, ఒక్కొక్క మోటార్ ఇవాళ పడుతుంది. అంటే మనం ఎంత నాణ్యమైన కరెంటు ప్రభుత్వం అందిస్తుంది అనేది దాని నిదర్శనమే ఈ కరెంటు మోటార్ల రిపేరింగ్ షాపులు. ఇప్పుడు ఇవన్నీ చేయకుండా రేపు రాబోయే కాలంలో ప్రభుత్వం మళ్ళీ రేపు పొద్దున కాంగ్రెస్ వాళ్ళు కూడా ఓట్లకు వచ్చే అవసరం ఉన్నది. ఈ ఓట్లు ఏమని అడుగుదామని అనుకుంటారు అనేది వాళ్ళకే తెలియాలి. రేపు రాబోయే కాలంలో ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి రైతులు సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఇప్పటికైనా రైతుల కోసం నీళ్లు ఇవ్వకపోతే ఇప్పటికి సగం ఎండిపోయినాయి, ఇంకా సగం ఉన్నాయి. ఇప్పటికైనా నీళ్లు ఇచ్చే ప్రయత్నం చేస్తే ఒక చారాన 25% అన్న మిగిలి రైతులు ఎంతో కొంత ఊరట చెందుతారు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతులను ఆదుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని పక్షంలో ఈ 2-3 రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమం స్టార్ట్ చేయడానికి టీఆర్ఎస్ పార్టీ వైపుకి వెళ్ళి మేమందరం సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఇంతకుముందు ఈ 7-8 సంవత్సరాల రైతు ఎన్నడూ కూడా ఏడవలే, రైతు కళ్ళల్లో సంతోషమే ఉండేది. ఇప్పుడు ఏ రైతును చూసినా ఏడుపు ఉన్నది. ఎందుకంటే విజయ డైరీ నుంచి మొదలు పెడితే డైరీకు పైసలు రావట్లేదు, 3 నెలల నుండి పైసలు రావట్లేదు. అసెంబ్లీలో మాట్లాడేందుకు ఒక నెల పైసలు ఇచ్చారు, అవి మిగతా పైసలు ఇప్పటి వరకు రాలేదు. రైతు బంధు రాలేదు, రైతు బీమా లేదు, పంటలు ఎండిపోతున్నాయి, కరెంట్ మోటార్లు కాలిపోతున్నాయి. అంటే రైతుకు ప్రభుత్వం ఏం చేస్తుందో ఒకసారి ఆలోచించుకోవాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రభుత్వం
సంతోషంగా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 100 రోజులు అయింది. 100 రోజులనే 100 సంవత్సరాలు ఇంకా పోయినట్టు చెప్తారు వాళ్ళు. నీళ్లు లేక, నిప్పులు లేక, ఇంతకుముందు ఎప్పుడైనా రైతు అనేటోడు నీళ్లు లేవని ఎవరని లేదు, ఎప్పుడని లేదు, రైతులు ఎండిపోతున్నాయని కూడా లేదు. ఇప్పుడు కరెంటు వస్తలేదు, నీళ్లు కూడా మొత్తం ఎండిపోయి పశువులను మేపే టైంకి వచ్చింది, పశువులను మేపే కాలానికి వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కన్ను తెరిచి వాటర్ ఇడవాలి.
అదే లేకుంటే మాత్రం కంపల్సరీ మన బీఆర్ఎస్ పార్టీ తరఫున ధర్నాలు ఉంటాయి. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ ఎమ్మెల్యే ప్రభుత్వం వచ్చింది కానీ ఎమ్మెల్యే గెలవకపోయేసరికి వాళ్ళకు మింగుడు పడక పల్లా రాజేశ్వర రెడ్డి చేసే పనులకు జనం సపోర్ట్ చేసి మంచిగా చేస్తారు కాబట్టి దానికి వీళ్ళకు మింగుడు పడక ప్రోటోకాల్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వం మాదనే ఉద్దేశంలో వాళ్ళు 1,00,000 రూపాయలు తులం బంగారం అన్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన 1,00,000 రూపాయలు ఇప్పటికి మన మండలానికి 172 చెక్కులు వచ్చి 1,72,00,000 శాంక్షన్ అయ్యి ఇప్పుడు ఆల్రెడీ చెక్కులు వచ్చి మండల ఆఫీసులు ఉన్నాయి. దాన్ని అడ్డం పెట్టుకొని జనానికి ఇవ్వకుండా మేమే పంచాలి, మేమే పంచాలంటే అది మన ఎమ్మెల్యే గారిని పంచకుండా పంచడానికి అది చేసుకుంటూ వాళ్ళని కూడా జనాన్ని ఇబ్బంది పెడతారు. కంపల్సరీ ఏది ఏమైనా ఈ 2 రోజులలో రేపో ఎల్లుండో చెక్కులు పంచాలి. పంచకపోతే మాత్రం మండల ఆఫీసును ముట్టడించి వాళ్ళ విషయాన్ని మేము ఎండగట్టేందుకు రెడీగా ఉన్నాం.
ఎన్నికల కంటే ముందు ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు మరి ఆ హామీలను మర్చిపోయి వ్యక్తిగతంగా మరి కేసీఆర్ను టార్గెట్ చేస్తూ, కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ వాళ్ళు ఈ 3 నెలల కాలాన్ని గడిపిండ్రు తప్ప ప్రజల అవసరాలను గుర్తించి, ప్రజల కష్టాలను గుర్తించి ఈనాడు పరిపాలన సాగుతలేదు అనడానికి ఈనాడు ఈ రైతులు పడుతున్న బాధలే నిదర్శనమని మేము భావిస్తా ఉన్నాం. రైతులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలను ఏ విధంగా నిర్ణయం తీసుకుందో అనడానికి ఆనాడు ఎన్నికల కంటే ముందు నవంబర్ 28వ తారీఖు నాడు పడాల్సిన రైతు బంధును నేటి వరకు కూడా పడలేదు అంటే అదే రైతు వ్యతిరేక ప్రభుత్వం అని చెప్పి రైతులు భావిస్తా ఉన్నారు. ఆనాడు రైతులు మరి ఎంత సంతోషంగా ఉన్నారు అంటే 14 కంటే ముందు రైతులు ఏ గోస ఉండెనో ఈనాడు ఆ రైతాంగము ఆ గోసను ఎదుర్కొనే పరిస్థితి ఈ 3 నెలల్లోనే వచ్చింది అంటే ఈ ప్రభుత్వం తీసుకుంటున్న దివాలా కోరు నిర్ణయాలే దీనికి నిదర్శనమని తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి రైతులు ఈనాడైనా మేలుకొని ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. అదే కాదు, ఈనాడు ఓడిపోయిన ఈ ప్రాంతంలో మూడు సార్ల ప్రజలతో తిరస్కరించబడిన, ఒకసారి టిఆర్ఎస్ నుంచి, ఒకసారి బీజేపీ నుంచి, ఒకసారి కాంగ్రెస్ నుంచి, మూడు పార్టీల నుంచి పోటీ చేసిన ఈ ప్రాంత ప్రజలు ఆయనను ఆదరించలేదు, అభిమానించలేదు. కానీ ఈనాడు ఆ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఇక్కడ ప్రజలు ఆదరించిన, అభిమానించిన పల్లా రాజేశ్వర రెడ్డి గారిని మరి ప్రోటోకాల్ లేకుండా చేసి ప్రభుత్వం వైపు నుంచి వచ్చే సంక్షేమ కార్యక్రమాలను అడ్డుకుంటున్న ఈ ప్రాంత బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తున్న అభివృద్ధిని అడ్డుకుంటున్న కాంగ్రెస్ పార్టీని బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ మండల పక్షాన కోరుతా ఉన్నాం.